People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం, కోస్తా ఆంధ్రాకు భారీ వర్ష సూచన. పాప్కార్న్పై జీఎస్టీ విధించిన కేంద్రం. ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లుపై వచ్చే నెల 8న జేపీసీ మీటింగ్. సెకనుకు రెండు బిర్యానీలు ఆర్డర్. 97 లక్షలకు పైగా చికెన్ బిర్యానీలు ఆర్డర్ చేసిన హైదరాబాదీలు. హమాస్ నేత హనియాను చంపింది మేమే, అంగీకరించిన ఇజ్రాయెల్. నో డిటెన్షన్ విధానం రద్దు చేసిన కేంద్రం. 5, 8 తరగతులు తప్పనిసరిగా పాస్ కావాల్సిందే. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం వలన దక్షిణ కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. రాష్ట్రంలోని కళింగపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం సహా తమిళనాడులోని వివిధ పోర్టుల్లో మూడో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. అల్పపీడనం తీరానికి సమీపంలో కదులుతున్న నేపథ్యంలో మేఘాలు కమ్ముకుని చలిగాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో గురువారం వరకు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అధికారులు వివరించారు. పాప్కార్న్పై కేంద్రం నిర్ణయించిన కొత్త జీఎస్టీ రేట్లపై విమర్శలు, వెక్కిరింతలు వ్యక్తమవుతున్నాయి. శనివారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో పాప్కార్న్పై కొత్త జీఎస్టీ రేట్లను నిర్ణయించారు. ఉప్పు, కారం, మసాలాలు కలిపిన నాన్ బ్రాండెడ్ పాప్కార్న్పై 5%, బ్రాండెడ్ ప్రీ ప్యాక్డ్ పాప్కార్న్పై 12% జీఎస్టీ విధించారు.
కారమెల్ పాప్కార్న్ను చక్కెర కలిసిన మిఠాయిగా పేర్కొంటూ 18% జీఎస్టీ నిర్ణయించారు. సులభంగా ఉండాల్సిన ట్యాక్స్ రేట్లను సంక్లిష్టంగా మార్చడాన్ని ఇన్ఫోసిస్ మాజీ డైరెక్టర్ మోహన్ దాస్ పై తప్పుపట్టారు. ఈ సంక్లిష్ట విధానం ప్రజలకు ప్రాణ సంకటంగా మారుతుందని మాజీ ఆర్థిక సలహాదారు కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ విమర్శించారు. కొత్త జీఎస్టీ రేట్లను ఎద్దేవా చేస్తూ సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. సాల్టెడ్ పాప్కార్న్కు 5%, క్యారమెల్ పాప్కార్న్కు 18% జీఎస్టీ అంటే రెండూ కలిపిన వాటికి ఎంత జీఎస్టీ వస్తుందని ఓ నెటిజన్ ప్రశ్నించాడు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుపై ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వచ్చే నెల 8న తొలిసారి సమావేశం కానుంది. కమిటీ చైర్పర్సన్తో పాటు సభ్యులు అంతా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఈ సమావేశం ఎజెండాకు సంబంధించిన వివరాలను కేంద్ర న్యాయశాఖ కమిటీ సభ్యులకు తెలియజేయనుంది. జనవరి 8న ఉదయం 11 గంటలకు సమావేశం మొదలు కానుంది. ఈ విషయాన్ని కమిటీ జాయింట్ సెక్రటరీ గుండా శ్రీనివాసులు ఒక ప్రకటన ద్వారా మీడియాకు వెల్లడించారు. 129వ రాజ్యాంగ సవరణ బిల్లుపై, కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లుపై ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వచ్చే జనవరి 9న తొలిసారి సమావేశం కానుందని, సభ్యులందరూ సమావేశానికి హాజరు కావాలని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. అది పార్టీ అయినా ఏదైనా సరే, సందర్భం ఏదైనా అందరికీ మొదట గుర్తుకు వచ్చేది బిర్యానీయే. ఈ వంటకం భారతీయులకు ఇష్టమైన ఎంపికగా నిలిచింది. ఈ క్రమంలో ఆన్లైన్ ఫుడ్ డెలివరీ రంగంలోనే బిర్యానీనే టాప్ ప్లేస్లో నిలుస్తూ వస్తుంది. తాజాగా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది స్విగ్గీ. వరుసగా తొమ్మిదో సంవత్సరం ఆన్లైన్ ఆర్డర్లలో బిర్యానీ అగ్రస్థానంలో నిలిచి భారతీయులకు ప్రియమైన వంటకంగా నిలిచింది. ఈ ఏడాది జనవరి 1 నుంచి నవంబర్ 22 వరకు 8.3 కోట్ల బిర్యానీలు ఆర్డర్ చేయగా, ప్రతి నిమిషానికి 158 బిర్యానీలు, సెకనుకు రెండు బిర్యానీలు ఆర్డర్ చేశారు. దీని తర్వాత దోశ 2.3 కోట్ల ఆర్డర్లతో రెండవ స్థానంలో నిలిచింది. స్విగ్గీ ఫుడ్ ట్రెండ్ రిపోర్టు ప్రకారం బిర్యానీ వరుసగా తొమ్మిదవ సంవత్సరం అత్యధిక ఆర్డర్లు సాధించింది. 4.9 లక్షల చికెన్ బిర్యానీ ఆర్డర్లు వచ్చినట్లు పేర్కొంది. ఇందులో హైదరాబాదీలు అత్యధికంగా చికెన్ బిర్యానీని 97 లక్షలకు పైగా ఆర్డర్ చేశారు. ఆ తర్వాత 77 లక్షల ఆర్డర్లతో బెంగళూరు రెండో స్థానంలో, 46 లక్షల ఆర్డర్లతో చెన్నై మూడో స్థానంలో నిలిచాయి. రాత్రి సమయంలో ఎక్కువగా తిన్న ఫుడ్లలో చికెన్ బర్గర్ నిలిచింది. రాత్రి 12 నుంచి 2 గంటల మధ్య 18.4 లక్షల చికెన్ బర్గర్ ఆర్డర్లు వచ్చాయని స్విగ్గీ రిపోర్ట్ చేసింది.
ఇక మసాలా దోశలో బెంగళూరు ఆధిపత్యాన్ని కొనసాగించింది. బెంగళూరు వాసులు జనవరి 1 నుంచి నవంబర్ 22 మధ్య 25 లక్షల దోశలను ఆర్డర్ చేశారు. ఢిల్లీ, చండీగఢ్, కోల్కతాలో చోలే, ఆలు పరాటా, కచోరీలకు ఎక్కువగా ఆర్డర్లు వచ్చాయి. ఇక బెంగళూరుకు చెందిన ఒక స్విగ్గీ యూజర్ ఏకంగా ఏడాదిలో పాస్తా కోసం 49,900 రూపాయలు వెచ్చించాడు. దాదాపు 55 ఫెటుక్సిన్ ఆల్ఫ్రెడో, 40 మాక్ చీజ్, 30 స్పగెట్టి కోసం ఆర్డర్ పెట్టాడు. ఈ ఏడాది లంచ్ కోసం కంటే డిన్నర్కి 29% ఎక్కువగా 21.5 కోట్ల ఆర్డర్లు వచ్చాయి. 24.8 లక్షల ఆర్డర్లతో చికెన్ రోల్ అత్యంత ఇష్టపడే స్నాక్గా నిలిచింది. 16.3 లక్షల ఆర్డర్లతో చికెన్ మోమోస్ రెండో స్థానంలో, 13 లక్షల ఆర్డర్లతో పొటాటో ఫ్రైస్ మూడో స్థానంలో నిలిచాయి. నివేదిక ప్రకారం స్విగ్గీ డెలివరీ బాయ్స్ మొత్తం 1.96 బిలియన్ కిలోమీటర్లు ప్రయాణించారు. ఈ లెక్కన కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 5.33 లక్షల సార్లు ప్రయాణించడంతో సమానమని పేర్కొన్నారు. ముంబైకి చెందిన కపిల్ కుమార్ పాండే అత్యధికంగా 10,703 ఆర్డర్లను డెలివరీ చేశారు. కోయంబత్తూరుకి చెందిన కాళీశ్వరి ఎం మహిళ 6,658 ఆర్డర్లను డెలివరీ చేసి అగ్రస్థానంలో నిలిచినట్లు నివేదిక పేర్కొంది. హమాస్ నేత ఇస్మాయిల్ హనియాను అంతమొందించింది తామేనని ఇజ్రాయెల్ అంగీకరించింది. ఈ ఏడాది జూలై 31న అప్పటి హమాస్ పొలిటికల్ చీఫ్ హనియా ఇరాన్లో హత్యకు గురి అయ్యారు. టెహ్రాన్లో ఆయన నివాసంపై జరిగిన వైమానిక దాడిలో ఆయన మరణించిన విషయం తెలిసిందే. తాజాగా ఆయనను చంపింది తామేనని ఇజ్రాయెల్ తొలిసారిగా ప్రకటించింది. ఈ మేరకు ఆ దేశ రక్షణ మంత్రి కాట్జ్ వెల్లడించారు. ఇటీవలి కాలంలో హౌతీ ఉగ్రవాదుల ఇజ్రాయెల్పై ఎక్కువగా క్షిపణులు ప్రయోగిస్తున్నారని, వారికి ఓ స్పష్టమైన సందేశం ఇవ్వాలనుకుంటున్నట్లు హమాస్, హెజ్బుల్లాలను ఓడించామన్నారు. ఇరాన్ రక్షణ, ఉత్పత్తి వ్యవస్థలను నాశనం చేశామని, సిరియాలో బషర్ అల్ అసద్ పాలనను పడగొట్టామని తెలిపారు. హనియా, సిన్వర్, నస్రల్లాలను హతమార్చామని వెల్లడించారు. యెమెన్లోని హౌతీలకు కూడా గట్టి దెబ్బ తప్పదంటూ హెచ్చరించారు. జూలై 31న ఇరాన్ కొత్త అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి హాజరైన హనియా ఇంటికి తిరిగి వచ్చిన తరువాత దాడి జరిగింది. లెబనాన్ రాజధాని బీరూటులో ఇరాన్ మద్దతుదారుల హెజ్బుల్లా టాప్ కమాండర్ను హతమార్చినట్లు ఇజ్రాయెల్ మంగళవారం సాయంత్రం ప్రకటించగా, దానికి కొద్ది గంటల తర్వాతనే ఈ పరిణామం చోటు చేసుకుంది. దీంతో ప్లాన్ ప్రకారమే హనియేను ఇజ్రాయెల్ హత్య చేసిందని ఇరాన్ అప్పట్లోనే ఆరోపించింది.
నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విధానం రద్దు కావడంతో 5, 8వ తరగతి విద్యార్థులు వార్షిక పరీక్షల్లో తప్పనిసరిగా పాస్ కావాల్సిందే. లేని పక్షంలో పై తరగతులకు అనుమతించరు. ఇకపై 5, 8 తరగతుల విద్యార్థులను ఫెయిల్ చేసే అవకాశం ఉంది. 5, 8 తరగతుల విద్యార్థులకు పరీక్షల్లో ఉత్తీర్ణత తప్పనిసరి చేసింది. ఫెయిల్ అయిన విద్యార్థులకు 2 నెలల వ్యవధిలో మరోసారి పరీక్ష నిర్వహించనున్నారు. ఫెయిల్ అయిన వారు 2 నెలల్లో పాస్ అయితే పై తరగతికి వెళ్లే అవకాశం ఉంటుంది. నో డిటెన్షన్ విధానం విద్యా హక్కు చట్టం ద్వారా అమల్లోకి వచ్చింది. అయితే ఈ నిబంధన కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న 3000 స్కూళ్లకు మాత్రమే వర్తించనుంది. ఇందులో కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, సైనిక స్కూల్స్ కూడా ఉన్నాయి. ఇక ఇప్పటికే నో డిటెన్షన్ విధానాన్ని 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు రద్దు చేశాయి. ఈ నిబంధనలను అమలు చేయటం అనేది రాష్ట్రాల వ్యక్తిగత నిర్ణయం అని కేంద్రం పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.